MBK news స్వాగతం. వార్తలు చదువుతున్నది రవికుమార్. సూర్యాపేట జిల్లా శాలిగౌరారం మండలం తిరుమలరాయిని గూడెంలో దసరా పండుగ రోజు జరిగిన కుల వివక్ష ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. విజయదశమి నాడు సురేష్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన పూజ కార్యక్రమంలో అన్ని కులాలకు కంకణాలు కట్టి ఒక మాదిగ కులస్తులకు మాత్రమే కంకణం కట్టకపోవడాన్ని mrps ఉమ్మడి నల్లగొండ జిల్లా మాజీ అధ్యక్షులు కూరం లింగయ్య మాదిగ ఖండించారు. పూజా కార్యక్రమంలో అయ్యగారు కూడా అన్ని కులాలకు కంకణం కట్టాలని చెబుతున్న సురేష్ రెడ్డి వినిపించుకోలేదని ఆరోపించారు. ఇప్పటికీ మాదిగ జాతికి గౌరవం దక్కట్లేదని, దొరలు మమ్ములను అవమానపరుస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మాదిగ జాతిని ఎందుకు అవమానపరిచారో దొర సమాధానం చెప్పాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కులపెద్ద మేతరిబట్ట రామచంద్రయ్య, వినయ్, కూరం ఎల్లయ్య, గంట వెంకటేశ్వర్లు, పెండల ఉప్పలయ్య, కోరం నర్సయ్య తదితరులు పాల్గొన్నారు.
నా పేరు కూరం లింగయ్య మాదిగ, mrps ఉమ్మడి జిల్లా నల్గొండ మాజీ అధ్యక్షులు. అన్నగారు మా శాలిగౌరారం పెదమేతరి బట్ట రామచంద్ర మాదిగ. మాది ఉమ్మడి గ్రామ పంచాయతీలో ఉన్నప్పుడు తిరుమలరాయనగూడెం, శాలి శాలిగౌరారం, బాలచెడిగూడానికి అన్నగారు పెద్దమేతరి, మాకు మా కులంలో పెద్ద మనిషి. అయితే గ్రామ పంచాయతీ వేరైన తర్వాత బాలచెడిగూడెం, గౌరారం ఒకటి అయినా కూడా మాకు పెద్దమేతరి ప్రజెంట్ రామచంద్ర అన్నగారు మాకు ఈయన పెద్ద మనిషి. అయితే గ్రామ పంచాయతీ ఉన్నప్పటి నుంచి కూడా మాకు మా ఊళ్ళో దొరద నడుస్తున్నది. ఏ గ్రామంలో కానీ సర్పంచ్ని తీసుకొస్తారు, సర్పంచ్ ఇంటికాంచి పూజ కార్యక్రమానికి బియ్యం తీసుకొస్తారు. ఏ గ్రామ పంచాయతీ నాకు తెలిసినంత వరకు, నాకు నలభై నాలుగు సంవత్సరాలు, కానీ మా ఊళ్ళో అటు జరగట్లేదు. దొరింటికి పోతున్నారు, దొరని తీసుకొస్తారు, దొర ఆధ్వర్యంలో దసరా జరుగుతుంది. అంటే శాలిగౌరారం అనేది ఒకటి శాలి గౌసు బేగం అని మా దగ్గర ప్రాజెక్టు ఉన్నది. ఆ ప్రాజెక్టులో స్థాపించి దాన్ని స్థాపించినప్పుడు అది శాలిగౌరవం అనే పేరు పొందిందట. నాకు తెలియదు, అది వంద సంవత్సరాల చరిత్ర. అన్నగారు కూడా అన్నకు అరవై సంవత్సరాలు ఉంటాయి. పెద్దలు చెప్పిన విషయాన్ని నేను చెప్తున్నాను. అయితే శాలిగౌరంలో ఉన్నప్పుడు ఏబిసిడీలు అనేది ఒక శ్యామల యాదగిరిరెడ్డి, బి అనేది వెంకటరామరెడ్డి. కాంగ్రెస్ పార్టీలో వాళ్ళిద్దరు వర్గ పోరాటం వచ్చినప్పుడు ఆయన ఏ ఒక బి అని చెప్పి ఆ ఇద్దరిని పెద్దలు తీసుకొచ్చేదంట.
కాంగ్రెస్ ప్రభుత్వం పంతొమ్మిది వందల ఎనభై రెండులో టీడీపీ స్థాపించినప్పుడు ఎన్టీ రామారావు గారు, అప్పుడు వెంకటరామరెడ్డి అనేది ఒక పార్టీ నుంచి టీడీపీలో పోయింది. అప్పుడు ఆ దూరం తీసుకొచ్చి ఇప్పుడు ఈ దూరం తీసుకొచ్చి ఆ కార్యక్రమం నడుస్తుంది. పెద్దలు గౌరవం పెద్దలు తీసుకురావడం కూడా నేను ఖండియట్లేను, దాన్ని కించపరచట్లేను. అది ఆనవాయితీ నుంచి వచ్చిందని అనుకు అంటున్నారు కాబట్టి నేను కూడా అది గౌరవిస్తాను. మరి సర్పంచ్ అయినా తీసుకురావాలి, సర్పంచ్ కంకణం కట్టాలి. మా పెద్దలు అన్ని కులాలకు గ్రామం అనేది ఒక తల్లి లాంటిది. అక్కడ ఉన్న సబ్బన జాతి కులాలు పిల్లలు లాంటిది. ఆ పిల్లలు ఎట్లయితే ఉన్నారో, గొల్లాయన గోళ్ళ ఎట్లయితే ఉన్నారో మా మాదిగోలు కూడా మేము కూడా ఆ గ్రామానికి పిల్లలు లాంటి వాళ్ళం, సమాన హక్కులు తల్లి లాంటి పిల్లలు అన్నారు కాబట్టి. కానీ రెండో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు మొన్న గురువారం రోజు మా తిరుమలరాయనగూడలో గ్రామ పంచాయతీ వేరైంది. మాది ఉమ్మడి పెద్ద గ్రామ పంచాయతీలో ఐదు గ్రామ పంచాయతీలు అయినా తిరుమలరాయనగూడెం, లింగోడం, రావి ఇది విడి అయిపోయింది. మా తిరుమలరాయనగూడెం గ్రామ పంచాయతీ అయింది. అక్కడ దాదాపు ఒక పది ఇండ్లు మాదిగోళ్ళు ఉంటాయి. అన్నగారు అక్కడికి రాలేదు, పెద్ద పండుగ కాబట్టి అక్కడక్కడ డబ్బులు కొడుతున్నారు. మాకు ఈయన ఉపచెప్తేనే మేము కొడతాం, మేము ఉపచెప్పలేము. కొంతమంది కొడతలేరు. కొంతమంది ఏం చేస్తారంటే దొర పిలిచని పోతున్నారు. మేము ఓట్లేము, తెగ మాకు మా గూడపోలకు లేదు. అక్కడ బట్టలకు తాటిపోలకు అనేది ఉన్నది, మాకు లేదు. వాళ్ళు చెప్తే కొడదామన్న ఉద్దేశంతో మేము పోలేము. కొంతమంది పోయి కొంతమంది పోలేదు. పోయిందని కూడా ఇబ్బంది ఏం, పండగ కాబట్టి పోవచ్చు అనుకున్నాం. కానీ అక్కడ దొర ఆధ్వర్యం నడిచినప్పుడు దసరా మా దగ్గర ఏటను నరుకుతారు. ఆ రోజు గాంధీ జయంతి కాబట్టి ఆనకాయ నరికింది. ఆనకాయ నరికన్నా ముందు అయ్యగారు అక్కడ పూజలు చేస్తున్నాడు. పూజలు చేసే కార్యక్రమంలో ఆ కత్తి గట్టి ఏట నరికే కత్తికి కంకణం కట్టిర్రు. ఆ ఏట నరికే వ్యక్తి కట్టిర్రు, ముదిరాజు కట్టిర్రు, గౌడు కట్టిర్రు, పెద్ద గౌడుకు, పెద్ద గొల్ల కట్టిర్రు, పెద్ద కురుమకు కట్టిర్రు, పెద్ద మాలకు కూడా కట్టిర్రు. మాదిగల కట్టలేదు అక్కడ. నేను mrps జిల్లా ప్రెసిడెంట్ను, రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్నా. మాది ఒక చిన్న గ్రామ పంచాయతీ నా విలేజ్. ఆ చిన్న గ్రామ పంచాయతీలో మమ్మల్ని గౌరవించినప్పుడు, నాకు అక్కడ గౌరవం దక్కనప్పుడు మా జాతికి నేను బయటికి పోయి ఏం మాట్లాడగలుగుతాను? నన్ను ఎందుకు అవమానపరిచింది మా జాతిని అని నేను మీడియా ద్వారా నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. ఎందుకు అవమానపరిచిర్రు అన్నదానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. దొరను ఎందుకు తీసుకురావాలి, సర్పంచ్ లేకుండా నిన్నెందుకు గౌరవించాలనే అవసరం ఉన్నది. నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. అన్ని కులాలకు ఈయన పెదమాల, ఈయన పెదమాదిగా, మన సారీ ఈయన పెదగౌడు, పెదగొల్ల, పెద్ద కురుమ, ముదిరాజు, మంగళ వీళ్ళందరూ కట్టారు. మరి మాదిగాని ఎప్పుడు ఎప్పుడు కావాలి పెద్ద మేత? పెద్ద మాదిని ఎప్పుడు గౌరవించినట్టు, పెద్ద మాదిని ఎప్పుడు గౌరవించినట్టు? మమ్మల్ని ఎప్పుడు ఇటునే అవమానపరుస్తున్నాడు. ఈ మీడియా ద్వారా నేను డిమాండ్ చేస్తున్నా, మాకు ఎందుకు అవమానపరిచిన సమాధానం చెప్పాల్సిన ఉంది. చెప్పకపోతే మేము రాష్ట్ర వ్యాప్తంగా దీని ఉద్యమాన్ని చేద్దామని చెప్పి సెలవు తీసుకుంటాం.
వాస్తవం తమ్ముడు చెప్పింది ఏంటంటే నిజం. ఇది ఎప్పటి నుంచో జరుగుతుంది వివక్షత. ఈ వివక్షత రూపకంగా జరుగుతుంది. నాడు మా పెద్దల కాలం నుంచి ఇప్పటి వరకు వదులుకుంటూనే ఉన్నాం, అది జరుగుతూనే ఉంది. మరి మేము డప్పులే కొట్టాలా? మాకు లేదా హక్కు లేదా? ఇప్పుడు అందరికీ ఉండే కులాల వైజ్ కానీ కంకణాలు కట్టినప్పుడు మా కులం ఉన్నప్పుడు మాకు మేము డప్పులు కొడతానికి ఉండాలి, ఈ సేవ చేసేందుకు మేము ఉండాలి. కానీ మరి మాకు హక్కు అనేది రావాలి కదా, వాస్తవమే కదా. ఆనాడు మా తాతకు పూలదండ ఈరే అని ఉండేది. ఆ రోజు ఆయన కంకణం కట్టిన రోజులు ఉన్నాయి. మరి ఈ రోజు మాకు కూడా ఎందుకు తగ్గిపోయింది అంటే డివైడ్ అయిందని వేరు వేరుగా చేసి సరైన సరైన పద్ధతి కాదు ఇది. వివక్షత దూరం ఉండాలి, వివక్షత చేయకూడదు, అందరినీ సమానంగానే చూసుకోవాలి. సరే, ఏ ఆనాడైనా దొరైనా, ఈనాటి దొరలైనా, ఏనాటి దొరలైనా అందరినీ సమాన బిడ్డలుగా చూసుకుని పోతుంటాం. అట్లే చూడాలని కూడా మేము కోరుకుంటా ఉన్నాం. ఎవరి మీద మాకు ద్వేషాలు లేవు. మా హక్కును మాకు కల్పించి మేము అదే కావాలని కోరుకుంటున్నాం. దానికి మేము ఏకీభవిస్తున్నాం. మా తమ్ముడు చెప్పిన దాన్ని నేను పూర్తిగా ఏకీభవిస్తున్నా. ఈ వివక్షతను కూడా ఖండించాలని నేను కోరుకుంటున్నాను.
Twenty four by seven చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుద్దాం.